పడుతున్నప్పుడు సార్, విజయపురి సౌత్ అని, పైలాన్ కాలనీ, హిల్ కాలనీ అని మూడు కాలనీస్ వర్కర్స్కి ఎంప్లాయీస్ కోసం ఫామ్ చేశారు sir. Later on dam complete అయిపోయినాక ఎంప్లాయీస్ అక్కడ ఉండేవారు సార్. ఫర్దర్గా లోకల్గా చుట్టుపక్కల విలేజెస్ కొంతమంది వచ్చి అక్కడ సెటిల్ అయ్యి ప్రైవేట్గా బిల్డింగ్స్ కట్టుకొని ఉంటారు, అక్కడ రిసైడింగ్ సార్. ఈ బైఫర్కేషన్, స్టేట్ బైఫర్కేషన్ తర్వాత పైలాన్ కాలనీ, హిల్ కాలనీ తెలంగాణ వెళ్ళిపోయింది సార్. మనకి విజయపురి సౌత్ కాలనీ వచ్చింది సార్. సార్, ఈ కాలనీ మెయింటెనెన్స్ అంతా కూడా డ్యామ్కి వస్తున్నటువంటి ఫండ్స్ మీదనే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది సార్. నో సపరేట్గా గ్రామ పంచాయతీ ఇలాంటిది ఏం లేదు sir. For the last few years ఈ డ్యామ్కి వస్తున్న ఫండ్స్ అన్ని పూర్తిగా ఆగిపోవడంతో ఈ విలేజ్ మెయింటెనెన్స్ బాగా పాడైపోయి ఊరంతా చెత్త పేరుకొని ఉంది సార్.
ఇప్పుడు మీకు what is the problem to create a panchayat?
అది ప్రపోజల్ సబ్మిట్ చేస్తాను సార్ అది.
You do it panchayat. మీకు అబ్జెక్షన్ లేకపోతే ఇరిగేషన్కు ఏం పెద్ద అబ్జెక్షన్ ఏముంది పంచాయతీ ఉంటే?
Yes sir, yes.
We'll create a panchayat, we'll start.
Yes sir.
కొంత ఇప్పుడు చేసేది కంటిన్యూ చేయండి still some time, but panchayat create చేయండి.
Yes yes.
Will give funds.
Tourist చాలా మంది టూరిస్టులు వస్తున్నారు
Same thing సున్నిపెంటకు కూడా ఉంది సార్. శ్రీశైలం సున్నిపెంటకు కూడా same issue sir, same problem sir.
అన్ని చేయండి, అది కూడా ఇద్దాం.
సార్.
సుండిపెంట గ్రామ పంచాయతీగా కన్వర్ట్ అయింది సార్. బట్ ఎలక్షన్ జరగక ఫండ్స్ రావట్లేదు సార్.
తెలంగాణ సైడ్ వాళ్ళైతే మున్సిపాలిటీగా create.
మీరు ఒకసారి చూసుకొని అది కూడా ఎలక్షన్స్ పెట్టేద్దాం, తీసుకొని పెట్టేద్దాం.
ఎస్.
Sir, second issue sir, Sathya Sai జిల్లాలో నేను వర్క్ చేసినప్పుడు సార్ ఒక డాక్టర్.
ఇప్పుడు సున్నిపెంటకు నరేగా డబ్బులు ఖర్చు పెడుతున్నారా?
No sir.
Why?
అసలు సుండుపెంట మనకి మండల్ లేదు సార్. శ్రీశైలం అన్న మండలే నంద్యాలలో లేదు సార్. ఆత్మకూరు మండల్ పరిషత్కి ట్యాగ్ చేశాం సుండుపెంట సార్. ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టాము. ఆ పంచాయత్ ఎలక్షన్స్ అవ్వక 15th finance funds ఏమీ రావట్లేదు.
Finance commission is related to elections.
సుండుపెంటలో అంటే ఎన్ఆర్ఈజిఎస్ టేకప్ చేయడానికి కూడా no land sir. It just like a township sir. No government land sir. Total forest and endowment lands.
Okay, then town బేస్డ్గా శ్రీశైలం temple కింద చేద్దాం.
Yes.
దాన్ని పంచాయతీ చేసినా కూడా will work it out.
ఇప్పుడు అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ డిఫికల్టీ ఉంది సార్. జెడ్పీ సపోర్ట్ అడిగాం sir.
Then no, what I'm saying, సుండిపెంటని మీరు ఒక పని చేయండి, హోలిస్టిక్గా శ్రీశైలం టెంపుల్ ద్వారానే డెవలప్మెంట్ కూడా టేకప్ చేద్దాం, ఇంటిగ్రేట్ చేద్దాం.
Otherwise facing problems.
మళ్ళీ పంచాయతీ వచ్చినా కూడా ప్రాబ్లం వస్తుంది. తిరుమల వారిగా అది ఒక టౌన్షిప్ కింద పెట్టేద్దాం. That is better ఫ్యూచరిస్టిక్గా.
sir Sir నేను రామనారాయణ సార్. సున్నిపెంటకి సంబంధించి ఇరిగేషన్ ల్యాండ్ 300 ఏకర్స్ మనకి ఫారెస్ట్ నుంచి ఇరిగేషన్కి ఇమ్మన్నారు సార్ తమరు. ఆ ల్యాండ్ మనకి ఎండోమెంట్కి ట్రాన్స్ఫర్ చేయమన్నారు సార్. అది ఇంకా పెండింగ్ ఉంది సార్, జరగలేదు సార్. అది వస్తే ఎండోమెంట్ కిందనే ఇప్పుడు ఈ టౌన్షిప్ డెవలప్మెంట్ తీసుకోవచ్చు సార్ మనం.
యా, ఓకే, సిఎస్ గారు, you get it done ఇమ్మీడియట్గా. నాకు అది చేయండి, విత్ ఇన్ డేస్లో అయిపోవాలి. అదే సమయంలో కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ కూడా, ఫారెస్ట్ డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ఉన్నారు, దానిపైన టైగర్ సఫారీ ఇవన్నీ కూడా అనుకున్నాం కానీ పనులు కావడం లేదు. ఇవన్నీ కంబైన్డ్గా చేసి రోడ్డు కూడా డెవలప్ చేస్తే one of the most holy place and also most preferred destination Srisailam. Tourism కూడా వర్కౌట్ చేయాలి. Tourism, forest and also endowments ముగ్గురు కలిసి వర్కౌట్ చేయండి. చాలా హోటల్స్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. All star hotels, all varieties, middle man, upper middle man, common man, ఎవరిబడికి వస్తుంది. That will be the beautiful place. అదే మరి రామనారాయణ రెడ్డి గారు అక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఆ సుండిపెంట కూడా పార్ట్ ఆఫ్ శ్రీశైలం పెట్టుకొని మొత్తం హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయండి.
సార్. అలాగే సార్. ఇటీవలే తమరు group of ministers meeting committee వేశారు సార్. డిప్యూటీ సీఎం గారు చైర్మన్ గారు, డిప్యూటీ సీఎం గారి చైర్మన్షిప్లోనే టూరిజం మినిస్టరు, నేను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టరు అందరం కలిసి శ్రీశైలం ల్యాండ్స్ గురించి కూడా ఒక మీటింగ్ చేశాం సార్. కమిటీ మీటింగ్ నంద్యాల కలెక్టర్ గారిని కూడా పిలిచి దానికి అప్పచెప్పాం. ఒక మీటింగ్ కలెక్టర్ నంద్యాల కూడా హోల్డ్ చేశారు సార్. ఇప్పుడు ఆ నోట్ కూడా మనకి కమిషనర్కి పంపిస్తున్నారు సార్. ఆ నోట్ రాగానే మనం ఫర్దర్ ప్రాసెస్ చేస్తాం సార్.
నాకు మీరు కూర్చొని డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి యాక్షనబుల్ పాయింట్స్ రాసి you act on that. Land వరకు can I make it a time 15 days you are transferring that land. Revenue department can write down, irrigation department as to
Noted, sir.
you call a meeting and then complete it. All three departments పిలిచి కంప్లీట్ చేయండి. Once decision is taken, there is no need to wait. Be clear. ఎక్కడో ఒక దగ్గర మనకు ఇదవుతుంది. మీరు అందుకని చీఫ్ సెక్రటరీ పర్సనల్గానే చెప్తున్నా, మీరు you write down and then complete it. Okay.
Sir, ASR జిల్లా sir, small sir, Jal Jeevan Mission sir. ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక పల్స్ సర్వే కూడా చేశాం సార్. ఎవ్రీ హౌస్ హోల్డ్స్లో whether they have reached individual tap connections వస్తుందా లేదా అని సార్. సో దాంట్లో ఉన్న observation sir, we have completed first retrofitting complete చేసి కొన్ని న్యూ కూడా కంప్లీట్ చేసి ఉన్నాం సార్. సో దాంట్లో they have restricted the initial estimate to some 12 to 14 crores based upon the local water supply and supply distribution pipelines sir. So లోకల్లో బోర్ వేసేసి ఎక్కడెక్కడ గ్రామాల్లో పెట్టారు సార్. అక్కడ 3 మంత్స్ తర్వాత ఓన్లీ సమ్మర్స్లో వాటర్ టేబుల్ తగ్గిపోయిన తర్వాత వాటర్ రావట్లేదు సార్. సో అక్కడ కొంచెం డిస్టెంట్ ప్లేసెస్ నుంచి we can draw gravity water sir, through spring water, through gravity తీసుకురావచ్చు సార్. సో అది ఒక ఆగ్మెంటేషన్స్కి, అడిషనల్ ఆగ్మెంటేషన్స్కి we require additional approval sir. Second sir, ఇప్పుడు ఎక్కడెక్కడ ఆల్రెడీ అసెట్స్ మనం
Is it not temporary arrangement?
Sir, springs, natural springs ఉంటుంది సార్ ఇక్కడ. So through out the year వస్తుంది సార్.
అవి కూడా ఎన్ని రోజులు వస్తాయి through out the
55 LPCD ఇవ్వకపోతే కూడా అట్లీస్ట్ 30 LPCD విలేజ్లో ఇవ్వగలుగుతాం సార్. సో అక్కడ లోకల్ నాలెడ్జ్ ఉంది సార్, అక్కడ ఉన్న ట్రైబల్స్కి ఎక్కడెక్కడ పర్మనెంట్ ఊటాలు ఉన్నాయని. అది ఐడెంటిఫై ట్యాప్ చేసేస్తే ఒక 2-3 కిలోమీటర్స్ వరకు పైప్ లైన్స్ అడిషనల్ తీసుకురావాల్సి ఉంటుంది sir. That will be depending on other గ్రామ పంచాయత్, నియర్ బై గ్రామ panchayat sir. That is already map చేసి పెట్టాం sir. So will
What is the amount it will cost?
so additional cost of some 2-3 lakhs అడిషనల్గా పైప్ లైన్స్ వరకు వస్తుంది sir. Small cistern at the
మొత్తానికి ఎంత అవుతుంది?
మొత్తం కలిపితే ఒక 30 to 40 కోట్లు వస్తుంది సార్ ఎంటైర్ దీంట్లో. జేజీఎం కిందనే చేయవచ్చు సార్ అది.
If I can respond, sir.
Yes
Like just now I said that 38 overall sources రఫ్గా ఐడెంటిఫై చేశాము. సో దానిలో ASR we could not identify, sir. ASRకి sustainable source అసలే we could not shortlist. We might find. So sir, it is a special case.
only ఇది ఒకటి, Sileru ఒకటి, ఆ ఏరియాలో nearest big reservoir.
So we yes sir, yes sir,
అక్కడ మరీ దూరం అవుతుందేమో తెలియదు నాకు.
సార్. టోపోగ్రఫీ అండులేటింగ్గా ఉంటుంది సార్, అది will not be feasible sir. Only local sources తీసుకోవాలి sir. 5-6 కిలోమీటర్స్లో we can tap sir.
Then you put it Jal Jeevan Mission.
we will examine this and whether you can bring it in the new DPR, sir, this proposal.
Yes sir.
Yeah,
So second sir, జేజీఎంలో ఒక వండర్ఫుల్ థింగ్ is ఇప్పుడు ఫినాన్స్ మినిస్టర్ గారు చెప్పినట్టు sir.
Yes, sir.
So the O&M, operation maintenance of JJM assets sir. ఇప్పుడు ఇదని కూడా సింగిల్ విలేజెస్ స్కీమ్స్లో విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీస్ని ఒక కమిటీస్ ఉంది సార్. ఆ arrangements whichever the villages this committees are functional, activated, అక్కడ they collect money sir from every household sir, put in a common account. అక్కడ ఈ పంప్ ఆపరేటర్ కానీ చిన్న చిన్న repairs they were doing wonderfully sir. ఎక్కడెక్కడ ఇది కమిటీస్ ఫామ్ అవ్వకపోతే స్మాల్ వన్ సింగిల్ లీకేజ్ వలన entire subsequent distribution pipe lines అన్ని కూడా చెడిపోతుంది sir. We spend around 14-15 lakhs per village.
no, you do it now.
Yes sir, we're doing it sir, that we reviving all this.
చెప్పాను కదా ఇప్పుడు Jal Jeevan machine పెట్టుకొని you complete it.
Yes sir, thank you.
Then ఈ సబ్జెక్ట్లో వన్ మోర్ థింగ్, ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే సెర్ఫ్ ద్వారా నాన్ లక్పతి టు లక్పతీస్ మొత్తం క్లాసిఫికేషన్ చేశాం. నాన్ లక్పతి వచ్చి 30,26,806 ఉన్నాయి. లక్పతీస్ వచ్చి 59,09,658. అక్కడి నుంచి micro enterprise, small enterprise, medium enterprise, 5 categories కింద ఎకనామిక్ స్టెబిలిటీ ఇవ్వడానికి ముందుకు పోతున్నాం. ఇది అన్ని కలెక్టర్స్ కూడా 3 స్ట్రీమ్స్, ఒకటి ఈ stream, one is general stream. General స్ట్రీమ్లో కూడా 3 కేటగిరీస్ ఉంటాయి: micro enterprise, small enterprise, medium enterprise.
ఇవన్నీ కూడా ఎవ్రీ ఫ్యామిలీ, ఎవ్రీ ఆంటర్ప్రెన్యూర్ వచ్చినప్పుడు ఈ కేటగిరీ కింద చేస్తున్నాం. దీంట్లో ఫోకస్ డ్వాక్రా ఉమెన్ని, డాక్వా ఉమెన్ని, మెప్మా ఉమెన్ని ఎక్కువ ఫోకస్ చేయాలని. దాని మీద ఇప్పటి నుంచి మీరు వర్కౌట్ చేయాలి. మీ సక్సెస్ రేట్ కూడా దీనిపైన ఆధారపడుతుంది. How to do it, you do homework. ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ will guide you. ఏదైతే సెల్ఫ్ సెర్ఫ్ అయితే మీకు గైడ్ చేస్తారు. చాలా క్లారిటీ ఇచ్చాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. We are all confined only for the last, I can say, 35 years, 30 years. We are confined only saving, borrowing, consumption, repaying. Is not correct approach. Original concept ₹1 saving, ₹1 corpus by government. Then we motivated for employment generation. Self help ద్వారా ఎట్లయితే ఎకనామిక్ యాక్టివిటీ వస్తుందో అవన్నీ చేసాం. కానీ over a period of time అవన్నీ కొలాప్స్ అయినాయి. డ్వాక్రా బజార్లు పెట్టాం, ఇంటర్నేషనల్ ఎక్స్పోజ్ పంపించాం, నేషనల్ లెవెల్లో వీళ్ళందరూ పంపించి చేసి అన్నీ చేసాం. కానీ మళ్ళీ మొదటికి వచ్చింది. Now we want to link, proper linkage, so that all collectors has to focus on that. Now will take up urban development also. Rural and urban కలిసి will complete. ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు మేము మాట్లాడుకున్నప్పుడు కూడా ఒకటి అనుకున్నాం. Swachh Andhra Pradesh as a mission approach తీసుకోవాలనుకుంటున్నాం. Every month second Saturday will announce as Swachh Andhra Pradesh Day. ఆ రోజు all of us will work only for that purpose. No garbage, no everywhere. ఏమేం చేయాలని ఒక ప్రోగ్రామ్ తీసుకుంటాం. ప్రతి ఒక్క నెల దాన్ని అనౌన్స్ చేస్తాం. ముందు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా అయిపోతే then will announce what is the concept. Second Saturday, then third Saturday will make it third Saturday. Municipal administration.